Super star Dhanush, king Nagarjuna, Rashmika Mandanna నటించిన pan India movie Kubera. Sekhar Kammula ఈ సినిమాకి డైరెక్టర్గా చేశారు. ఈ కుబేరా సినిమా ఇండియన్ సినిమాలో గేమ్ చేంజర్గా నిలవబోతోందని మేకర్స్ కూడా నమ్ముతున్నారు. ఇప్పటికే విడుదలైనటువంటి కుబేరా ప్రమోషనల్ కంటెంట్కి ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చింది. శేఖర్ కమ్ముల అమిగోస్ క్రియేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్తో కలిసి ఎస్వీసీఎల్ఎల్పిపై సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహన్ రావు ఈ సినిమాని హై బడ్జెట్ అలాగే హై ప్రొడక్షన్ వాల్యూస్తో నిర్మించారు. కుబేరా తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో పాన్ ఇండియా రేంజ్లో జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలవుతోంది. అయితే ఈ సినిమా ముందు రోజు యూఎస్లో అయితే ప్రదర్శితవుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే యూఎస్లో ఈ సినిమాకి సంబంధించిన ప్రీమియర్ షోలు అయితే పడ్డాయి. సూపర్ టాక్ అయితే అక్కడి నుంచి సంపాదించుకుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి అక్కడ టాక్ ఏ విధంగా ఉంది ఒకసారి రివ్యూలో చూద్దాం. నాగార్జున ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, విపరీతంగా డబ్బులు సంపాదిస్తాడు. అయితే ఆ డబ్బు దాయడానికి ఏమీ లేని ఒక బిచ్చగాడైనటువంటి ధనుష్ని పరిచయం చేసుకుని అతని పేరు మీద నగదును ట్రాన్స్ఫర్ చేస్తాడు. తన డబ్బుని తన దగ్గరే ఉంచి సేవ్ చేసుకుని తనతో పాటు ధనుష్ని ఉంచుకుంటాడు నాగార్జున. కానీ ఇవన్నీ తనకు సెట్ కావని ఇక్కడ ఇవ్వలేవని ధనుష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీంతో నాగార్జున తన కోసం తీవ్రంగా వెతుకుతాడు. ఇలా మిస్ అయిపోయిన ధనుష్ ఎక్కడికి వెళ్ళాడు? ఈ ప్రాసెస్లో నాగార్జున చివరికి ఏం చేశాడు? తనను తాను మార్చుకున్నాడా? డబ్బే ముఖ్యమని జీవితంలో అనుకున్నాడా? అసలు ధనుష్ ఎవరు? చివరికి ధనుష్ ఆ డబ్బు అంతా ఏం చేశాడు? ఇది వెండితెరపై చూడాల్సిన కుబేరా స్టోరీ. మనం తెలుగులో చాలామంది దర్శకులను చూసాం. అయితే కొందరు డిఫరెంట్ స్టోరీలను తెరపై అద్భుతంగా చూపిస్తారు. అలాంటి వారిలో శేఖర్ కమ్ముల కూడా ఒకరు. మంచి టేస్ట్ ఉన్నటువంటి దర్శకుడు ఆయన. ఈ సినిమా కూడా ఆయన కెరీర్లో ఒక డిఫరెంట్ స్టోరీ అనే చెప్పాలి. నాగార్జున కూడా ఈ మధ్య మంచి రోలు వస్తే చేయడానికి సిద్ధమవుతున్నారు. బహుశా కథ విని ఈ రోల్ నచ్చి వెంటనే ఓకే చేశారు. నాగార్జున పాత్రను మలిచిన తీరు చాలా బాగుంది. నాగార్జున రియల్గా ఒక మంచి హీరో, అలాగే బిజినెస్ మ్యాన్ కూడా. ఇక్కడ కూడా బిజినెస్ మ్యాన్గా అద్భుతంగా నటించారు. ధనుష్ నటన అయితే ఎవరూ వేలు పెట్టలేం, అద్భుతంగా చేశారు ధనుష్. బిచ్చగాడు గెటప్లో జీవించేశాడు. డబ్బే జీవితం, అదే ఆనందం ఇస్తుంది అనుకునే వారికి ఒక ఆలోచన వచ్చేలా అద్భుతంగా దర్శకుడు ఈ సినిమాని మలిచారట. ధనుష్ క్యారెక్టర్లో దర్శకుడు వేరియేషన్ చూపించిన ప్రయత్నం కూడా బాగుంది. చెప్పాలంటే ధనుష్ నటన ఈ సినిమాకి ప్రాణం. సినిమాని స్టార్ట్ చేసిన పాయింట్ నుంచి సూపర్గా ఉందట. ఎండింగ్ కూడా ఒక మంచి పాజిటివ్ ఆలోచనతో ప్రేక్షకులు ఫీల్ అయ్యేలా తీశారు. మూవీని చాలా ఎంగేజింగ్గా నడిపించే ప్రయత్నం చేశారట శేఖర్ కమ్ముల. ధనుష్ బిచ్చగాడి క్యారెక్టర్లో అద్భుతంగా నటించారని, ఒదిగిపోయారని అంటున్నారు. ఇంతకుముందు ఆయన చేసిన సినిమాలతో పోలిస్తే ఈ సినిమాలో ధనుష్ చాలా బాగా నటించి మెప్పించారట. ఇక నాగార్జున అయితే బిజినెస్ మెన్ పాత్రలో సూపర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. హీరోయిన్ రష్మిక మందన్న కూడా తన పాత్ర పరిధి మేరకు అద్భుతంగా నటించారు. చెప్పాలంటే దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఈ సినిమాకి ఒక బ్యాక్ బోన్గా నిలిచిందంటున్నారు. అలాగే ప్రతి పాట కూడా అద్భుతంగా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సినిమాకి చాలా ప్లస్ అయింది. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ గురించి చెప్పక్కర్లేదు, సూపర్గా కంటెంట్కి తగ్గట్టు అద్భుతంగా ఉందంటున్నారు కూడా. మొత్తానికి కుబేరా సినిమా ఇప్పటికే యూఎస్లో మంచి పాజిటివ్ టాక్తో ఇక కుబేరా సినిమా యూఎస్లో మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. రేపు రెండు తెలుగు రాష్ట్రాలు అలాగే పాన్ ఇండియా రేంజ్లో గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఇక సూపర్ కలెక్షన్స్ అయితే అక్కడ తీసుకువస్తోంది.